మొహమ్మద్ గారికి మూడంటే ఇష్టం. రెండే రెండు చెప్తాను, మూడు వద్దులేండి, బాగోదు, అది కొంచెం జుగుప్సగా ఉంటుంది. రెండు చెప్తాను. ఆయనకు సెంట్ అంటే ఇష్టం, ఆయనకు గోట్ అంటే ఇష్టం. అంటే మేక, మేక, గొర్రె కాదు, మేక, మేక మాంసం అన్నా సెంట్ అన్నా ఇష్టం ఆయనకు, సుగంధాలు. సెంట్ పూసుకుని వచ్చారు పొద్దున్నే మసీదుకు. ఒకడు వచ్చి చెప్పాడు, మొహమ్మద్ గారు, మొహమ్మద్ గారు, వీళ్ళు మసీదుకు వచ్చి ఇలా అని చెప్పి ఇలా వంగుతూ ఉంటే మాకు ఆగట్లేదండి, మేము అల్లాని చూడాలా వీళ్ళని చూడాలా అన్నాడు. ఈయన అన్నాడు, మీరు మసీదులోకి రావాకండి అన్నాడు. మీరు మసీదులోకి రావద్దు, ఇంట్లోనే చేసుకోండి అన్నాడు. నీ రాజు రా నా మందిరంలోకి అని పిలుస్తాడు. రా, కమ్. ఎందుకు? తాళం వేయాల్సింది స్త్రీలకు కాదురా బేవకూఫ్, నీ మనసుకు.
వాడు ఒకడు తుకుడాగాడు, వాడి పేరు ఏదో ప్రవీణో ఏదో ఉంది. ఈడు పుట్టింది కడపలో, ఈడు సెటిల్ అయింది హైదరాబాద్లో. ఈడేందంటే క్రిస్టియానిటీ మామూలుగా ఏదైతే మన యేసు గారు ఉండారో అతను మాకు ప్రవక్త. ఖచ్చితంగా ఇస్లాం ధర్మం మొహమ్మద్ ప్రవక్త మాకు నేర్పించింది ఏంటంటే ఎవరికి కూడా ఇతర ధర్మాలకు చెందిన ఏ దేవి దేవతలకు కానివ్వండి, ఇతర ప్రవక్తలకు కానివ్వండి, ఎవరికి కూడా తుష్కారంగా కానీ వాళ్ళకు అవమానపరిచే విధంగా మాట్లాడడం ఇస్లాంలో దానికి ఎక్కడ ఎటువంటి ఇజాజత్ లేదు, అనుమతి లేదు. కాబట్టి మా ధర్మం మాకు నేర్పించిన ఏదైతే గుణాలు ఉన్నాయో, మంచి ఉన్నాయో, దానివల్ల ఏంటంటే మనం వాళ్ళను వేలెత్తి చూపించలేము. కానీ ఎవరైతే వాళ్ళు యేసు ప్రభు అంటారో అతను ఒక ప్రవక్త మాకు, అతను మాకు ఒక ప్రవక్త. ఆ ప్రవక్త గురించి మనం చెడుగా కలలో కూడా మాట్లాడలేము. కానీ ఈ ప్రవీణ్ అనే తుకుడాగాడు ఎవరైతే ఉన్నాడో వీడు పెద్ద లుచ్చా నా కొడుకు. ఈడు స్టార్ హోటళ్లలో పోయి టిష్యూ పేపర్లు దొంగతనం చేసి బాత్రూమ్లలో అమ్ముకునే రకం వీడు. ఈ నా కొడుకు ఏం చెప్తాడంటే, మసీద్లలో ఆడవాళ్ళని నమాజ్ చదువుతుంటే మగోళ్ళు చూసి ఉద్రేకంలో వచ్చి మొహమ్మద్ ప్రవక్త గారితో వాళ్ళని చూసి మేము అల్లాకి ఆడ చూడాలా, వాళ్ళకి చూసి మేము రెచ్చిపోతున్నామని చెప్పి చెప్పారంటే అనోజు బిల్లాహి, అల్లా ఆ మాట విన్నందుకు కూడా మమ్మల్ని క్షమించాలి అల్లా, అది వినడానికి కూడా మనకు లేదు. మొహమ్మద్ ప్రవక్త ఆడవాళ్లకు సమాన హక్కు తీసుకొని వచ్చింది మొహమ్మద్ ప్రవక్త. వితంతు వివాహం తీసుకొని వచ్చింది మొహమ్మద్ ప్రవక్త. ఆడబిడ్డలు పుడితే వాళ్ళను చంపేసి పాతేస్తుంటే అది మహాపాపం అని చెప్పి ఆడబిడ్డలను రక్షించే విధంగా తీసుకొని వచ్చింది మొహమ్మద్ ప్రవక్త. అదేవిధంగా ఫిత్రా జకాత్ ఈ రోజు ట్యాక్సులు తీసుకుంటున్నారు. ఆ రోజుల్లో ఎవరైతే ధనికులు ఉంటారో వాళ్ళు పేదోళ్లకు ఫిత్రా జకాత్ ఇవ్వడం నేర్పించింది మొహమ్మద్ ప్రవక్త. ప్రళయం వచ్చేదాకా చెడు లేకుండా మంచి సమాజం ఏ విధంగా ఉండాలని చెప్పింది మొహమ్మద్ ప్రవక్త గారి గురించి ఈ అధవ లుచ్చా నా కొడుకు మాట్లాడుతున్న మాటలు చూస్తుంటే నిజంగా వీడిని చెప్పు తీసుకొని క్రైస్తవులే కొట్టాలా. ఆ విధంగా కానీ క్రైస్తవులు కానీ వీడి మీద చర్యలు కానీ తీసుకోకపోతే వీడికి ఆ ఓటు అల్లా క్షమించాలా, మిగతా క్రైస్తవ సోదరులు మాకు క్షమించాలా. మా ప్రవక్త కోసం ప్రాణమైన ఇచ్చేస్తాను. మా ప్రవక్తకు విరుద్ధంగా ఏ లంజా కొడుకు మాట్లాడినా కానీ వాడిని వదిలేదే లేదు. ప్రవక్త గారి గురించి మాట్లాడితే వాడికి భూమి మీద బ్రతికే అర్హతే లేదు. నేను ఒకటే చెప్తున్నా క్రైస్తవ సోదరులకు, మీకు ఏ ఇబ్బంది వచ్చినా మీకన్నా ముందర నెల్లూరులో దాన్ని నేను వ్యతిరేకించేవాడిని. మీకోసం నేను ఎన్నో కార్యక్రమాలు చేసిన, క్రైస్తవులకు ఎన్నో సందర్భాల్లో రక్షించిన. ఈ లంజా కొడుకు ఎప్పుడైనా పేద క్రైస్తవులకు ఏదైనా ఒక రూపాయి ఇచ్చాడా? కరోనా లాక్డౌన్ వచ్చినప్పుడు ఈ ప్రవీణ్ అనే ఈ బెగ్గరీడు, లోఫరీడు, వల్గర్ కరోనా సమయంలో క్రైస్తవులకు ఏదైనా సహాయం చేసినాడా? ఈ నా కొడుకులకి విదేశాల నుంచి వచ్చే నిధులను తీసుకొని ఆ నిధులు తినేసి అరగక ఇతర కులాల మీద రాళ్ళేస్తున్నారు. అరే ముందు నీ గుద్ద నువ్వు కడుక్కోరా, నీ బాటంలో ఏముందో చూసుకో. మీకు 66 పుస్తకాలు ఉన్నాయి, దాంట్లో ఉన్న లోపాలు ఏంది, అవి ఏంది చూసుకో. అసలు మీ ప్రభు గురించి ఎవరైతే హిందూ అతివాదులు ఉన్నారో వాళ్ళు అడిగే ప్రశ్నలకు సమాధానం చెప్పే దమ్ము ధైర్యం నువ్వు దీనికి సమాధానం చెప్పరా వల్బర్ లంజా కొడుక. మసీదులలో ఆడవాళ్ళకి అలౌ ఉందిరా, ఆడవాళ్ళు చదివే నమాజు వేరే దగ్గర, మగోళ్ళు చదివే నమాజు వేరే దగ్గర. ప్రవీణ్ నా కొడక, రెండు గుడ్లు పీకేసి నా కొడక నీ నాలుకని కత్తిరించేసి శిలువ మీద కొట్టి ఊరంతా ఊరేగిస్తాం. లంజా కొడక, ముందు నీ క్రిస్టియానిటీలో మంచి ఉంది చెడే ఉంది, అది కడుక్కోరా భోసడికే. నేను క్రైస్తవ సోదరులకు చెప్తున్నా, సోదరులారా, క్రిస్టియానిటీకి వ్యతిరేకంగా నేనేం మాట్లాడటం లేదు. కానీ ఈ ప్రవీణ్ అనే అల్బర్ లంజా కొడుకు మా ప్రవక్త గురించి, మా ఇస్లాం ధర్మం గురించి మాట్లాడాడు. ఖచ్చితంగా ఆ లంజా కొడుకు చేత కానీ క్షమాపణ కానీ మీరు చెప్పకపోతే ఇంకా విధి లేని పరిస్థితిలో ఏ విధంగా హిందూ సంస్థలకు చెందిన వ్యక్తులు మీ ధర్మాన్ని అవమానపరుస్తున్నారో దానికి కూడా నేను వెనకాడను. మీకు చెప్తున్నా, ఒక్క వారం లోపల అనవసరంగా మా ధర్మం గురించి, మా ప్రవక్త గురించి చెడుగా మాట్లాడిన ఈ బజారీ లంజా కొడుకు చేత మీరు కానీ క్షమాపణ చెప్పించుకోకపోతే ఖచ్చితంగా మీరు దాని తర్వాత జరిగే పరిణామాలకు మీ క్రైస్తవులే బాధ్యులవుతారు. ఒక అన్న తమ్ముల్లాగా యేసు ప్రభు మా ప్రవక్త కాబట్టి మీకు ఏ కష్టం వచ్చినా నష్టం వచ్చినా మీకన్నా ముందర మేము నిలబడుతున్నాం. మీరు దాన్ని కాపాడుకోకుండా ఇట్లాంటి అల్బన్ లంజా కొడుకుల చేత మీరు ఏదంటే అది మాట్లాడిస్తే మటుకు ఖబర్దార్ చెప్తున్నా. క్రైస్తవ సోదరులారా, అమ్మ క్రైస్తవ తల్లులారా, మీకు అందరికీ చెప్తున్నా, ఈ నా కొడుకుని క్రిస్టియానిటీ నుంచి వెలివేయండి. ఇట్లాంటి నా కొడుకుల వల్ల క్రైస్తవులు, పేద క్రైస్తవులకు చూపించి విదేశాల నుంచి ఫండ్లు తీసుకొని కుక్కలాగా తింటూ పంది మొహం వేసుకుని బ్రతికే ఇట్లాంటి పంది లంజా కొడుకులు వాళ్ళకు కులం మతం ఏమి ఉండదు, వాళ్ళకి కావాల్సింది డబ్బులు. డబ్బు కోసం క్రిస్టియానిటీని కూడా రేపు అమ్మేసినా మీరు ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు.
అంటే కావాలని యూట్యూబ్లో తమ వంతు ప్రమోట్ చేసుకోవడానికి, ఎందుకంటే రామ్ మనోహర్ దాస్ లాంటి వాళ్ళు ముందుకొచ్చి చెప్తూ ఉన్నా కూడా అటువంటివి వాళ్ళ సందేహాలను నివృత్తి చేయాల్సింది పోయి వీళ్ళు ఇతర మతాలను కించపరుస్తూ ఈ విధంగా మాట్లాడడం, అందులోనూ దారుణమైనటువంటి వ్యాఖ్యలు చేయడాన్ని ఏ విధంగా పరిగణించవచ్చు అంటారు? కేవలం తన వరకు తను ప్రమోట్ చేసుకోవడం కోసమే అతను ఈ వీడియో చేసి ఉండొచ్చు అంటారా?
ఎంతో మంది క్రిస్టియన్ ప్రచారకుల్ని మనం చూస్తుంటాము ఆబిద్ గారు.
ఎవ్వరు కూడా వాళ్ళ ధర్మం గురించి వాళ్ళు చెప్పుకుంటారు, మా ప్రభు అది, మా ప్రభు ఇది అని చెప్పుకుంటారు, దానివల్ల ఇబ్బంది లేదు.
వాళ్ళు చెప్పుకుంటారు. అవును.
కానీ ఈ రాధా మనోహర్ దాసు, లలిత్ కుమారు వీళ్ళందరూ కూడా బట్టలు ఇప్పి ఉతికి ఆరేస్తుంటే గొర్రెలు తప్ప వేరే మాట్లాడాడు. ఆయన ఎవరైతే రాధా మనోహర్ దాస్ ఉన్నాడో పిలక పెట్టుకొని అతను పాట కూడా పాడతాడు, గొర్రెల మీద పాట పాడతాడు. పాస్టర్లకు క్రిస్టియన్లకు గొర్రెలే అంటారు. దానికి సమాధానం చెప్పలేని ఆవు మొహం నా కొడుకీడు, బర్రె మొహం నా కొడుకీడు చెప్పకుండా వాడు ఫేమస్ అవ్వాలంటే ప్రతి అడ్డమైన నా కొడుకుకి ఒక మొహమ్మద్ ప్రవక్త ఒక ఇస్లాం గురించి మాట్లాడేస్తే వీళ్ళు ఫేమస్ అయిపోతారని ఆలోచన. ఇట్లాంటి నా కొడుకులకి ఇప్పుడు దాకా ఇది జరిగింది. ఇక మీదట ఏ నా కొడుకు కూడా, ఏ లంజా కొడుకు కూడా ప్రవక్త నేను నరకానికైనా పోవడానికి సిద్ధంగా ఉన్నాను. ఇస్లాం ధర్మం ఈ విధంగా తిట్టడానికి, ఈ విధంగా అరవడానికి అనుమతించి ఇవ్వదు. అయినా కానీ నేను నరకానికైనా పోవడానికి సిద్ధంగా ఉండా. ఇట్లాంటి లుచ్చా నా కొడుకులకైతే ఉపేక్షించను.
సో అదనమాట మొత్తానికి ఇటువంటి వాళ్ళను ఉపేక్షించేది లేదు. ఎందుకంటే హిందూ మతానికి సంబంధించి కొంతమంది ముందుకొచ్చి క్రిస్టియానిటీని కించపరుస్తూ వ్యాఖ్యలు చేస్తున్నారు. అటువంటి నేపథ్యంలో అజయ్ కావచ్చు, ఇక్కడ నెల్లూరు నుంచి బర్నబాస్ కావచ్చు, ఇటువంటి వాళ్ళు ముందుకొచ్చి మాట్లాడుతూ ఉన్నా కూడా దానికి ఏదైతే వాళ్ళ సందేహాలు ఉన్నాయో సందేహాలు నివృత్తి చేయకుండా పైపెచ్చు ఇతర మతాలని, అందులోనూ ముస్లిం మతాన్ని కించపరిచే విధంగా వ్యాఖ్యలు చేయడం అనేది అత్యంత దారుణమైనటువంటి విషయం. ఈ విషయాన్ని పూర్తిగా ఖండిస్తూ వారం లోపల క్షమాపణ చెప్పాలి, లేని పక్షంలో పరిణామాలు తీవ్రంగా ఉంటాయి అంటూ హెచ్చరిస్తున్నారు నెల్లూరు నుంచి సమీ హుసేని. ఇది ఇవాల్టి స్పెషల్ ఇంటర్వ్యూ. మరో ఇంటర్వ్యూలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు.